విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వీల్ లాక్ స్పెషల్ డ్రైవ్ మొదటి మొట్టమొదటిగా ఈ ఏరియాలో మొదలు పెట్టడం జరిగింది.
నీకన్నా స్పెషల్ డ్రైవ్ ఇచ్చారా? నువ్వు వెళ్ళిపోతున్నావు మరి ముందుకు వెళ్ళిపోతున్నావు. ముందుకు వెళ్ళిపోతున్నావు.
ఇదే రోజు weekend, every weekend special drive on drunk and driving, అది కూడా సిటీలో ప్లాన్ చేసుకుని చేపట్టడం జరుగుతుంది.
వెళ్ళిపో మీ ఆఫీస్కి వెళ్ళిపో.
సెవెంటీ ఫైవ్ పాయింట్స్, రెండు వందల బ్రెత్ అనలైజర్స్తో దాదాపు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పోలీస్ సిబ్బంది వీకెండ్ మరియు మిగతా రోజులు కూడా రోడ్డు మీద ఎవరు కూడా డ్రంక్ చేసి డ్రైవ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో బేసికలీ వీల్ లాక్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, తర్వాత ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఏమైందో, ఇది ఎవరిని సిబ్బంది ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు.
ఆడికెళ్ళి నాకు ఫోన్ చేయండి.
ప్రజలు ఒక డిసిప్లిన్ రావాలి. ఎందుకంటే Visakha is a smart city. Every day we are going to add thousands of new vehicle on the road. ప్రతిరోజు టూరిస్ట్ జనాభా పెరుగుతూ ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా చాలా హైయెస్ట్ ఉన్న సిటీ ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం సిటీ అనేది. సో పెరుగుతున్న జనాభా, రోజు రోజుకి పెరుగుతున్న వెహికల్ సంఖ్య, బట్ రోడ్ మాత్రం అంతే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా ఒక ఎన్ఫోర్స్మెంట్ అలాంగ్ విత్ ఎడ్యుకేషన్, ఈ రెండు ఇంపార్టెంట్. సో దీని పరంగా మొదటిగా మనము ఎన్ఫోర్స్మెంట్ మొదలుపెట్టినాము. సో ప్రజలు పోలీసుతో దయచేసి సహకరించాలి. డిసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే వెహికల్ని పార్క్ చేయాలి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో zero tolerance for drunk and driving. Minor driving కూడా ఇటీవల కాలంలో కమిషనర్ సార్ చాలా సీరియస్గా తీసుకుని minor driving is also very serious offence. దీని మీద ముఖ్యంగా ఓవరాల్ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ మీద బాగా దృష్టి పెడుతున్నాము. దీనిలో ప్రజలు వేరే విధంగా భావించకుండా పోలీసులతో సహ సహాయ సహకారం అందించాలని మేము ముఖ్యంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.